నమస్కారం సార్ సార్ ఈ మధ్య కాలంలో అయితే చాలా మంది చెప్తున్నారు అంటే ఏంటి ప్రోటీన్ మీకు మంచిగా సమృద్ధిగా ఉండాలి అంటే నాన్ వెజ్ లో ప్రోటీన్ ఉంటుంది నాన్ వెజ్ తినండి అని కొంతమంది చెప్తుంటారు లేదు ఆకుకూరలు చాలా మంచిది కాయగూరలు చాలా మంచిది అసలు నిజంగా నాన్ వెజ్ అనేది మంచిదేనా సార్ తినొచ్చా ఇప్పుడు మనము అంటే నేను నా ఒపీనియన్ చెప్తా నుంచి మోర్ దెన్ హిమోగ్లోబి ఫిఫ్టీన్ పాయింట్ టూ నాకు వచ్చిన రకరకాల లెగ్మెంటే డీవీటీలు అన్ని కూడా నేను మినిమం డాక్టర్లు ఇన్వేషన్తో పోగొట్టుకున్నా ఇప్పుడు ఏడు కిలోమీటర్ ఈ రోజు పోతున్నా కూడా ఏడు కిలోమీటర్ కేబిఆర్ ఫుల్ రౌండ్ రన్నింగ్ చేసిన నేను వెజిటేరియన్ బాగుంది నా ఏజ్కి నాకు సిక్స్టీ నా ఏజ్కి నాకు స్కిన్ బాగుంది మైండ్ అలర్ట్గా ఉంది మదర్ పది నుంచి హైదరాబాద్కి ఆరు వందల కిలోమీటర్ సెల్ డ్రైవింగ్ చేసేస్తా దిగతానే నిలబడి అప్పటికప్పుడే నా పని చేసుకుంటా టైట్నెస్ లేదు మరి ఇన్ని ఇంకేం హెల్త్గా నేను వెజిటేరియన్ హెల్త్గా ఉన్నానని కదా లెక్క నాని తింటేనే హెల్త్ వస్తుంది నేను నాని తినలేదే మరి హెల్తీగానే ఉన్నాను కదా రెండోది మన వెజిటేరియన్స్ అనే దానికి మూడు కారణాలు చెప్తా నిజమా కథని మీరు వెరిఫై చేసుకోండి మన ఇంటస్ట్రీను వెజిటేరియన్స్ దేనికైనా ఇంటస్ట్రీను చిన్న పేగులు అనేవి లాంగ్ వస్తాయి స్మాల్ ఇంటస్ట్రీ ఈస్ వెరీ లాంగ్ సెవెన్ మీటర్స్ ఉంటుంది ట్వంటీ వన్ ఫీట్ ట్వంటీ టూ ఫీట్ ఉంటుంది ఆవులకైనా మేకలకైనా అంటే లాంగ్ ఇంట్రెస్ట్ అయిన్ రెండోది వెజిటేరియన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్నీ నీళ్ళు తాగుతాయి తాగుతాయి మేకలు వర్రెలు జింకలు ఏనుగులు అన్ని తాగుతాయి మనుషులు కూడా తాగుతాం అదే నాన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్ని గితుకుతాయి నాలుగుతో కొంచమే నీళ్ళు ఎక్కువ అవసరం లేదు వాటికి గెతుకుతాయి చూడండి మీరు మూడోది చాలా ఇంపార్టెంట్ మీకు అక్కడ వెజిటేరియన్ ఫుడ్ కనబడింది అనుకోండి ఆడ ఆడ పులిహార కనబడింది అనుకో నూటి నీళ్ళు కొడతాయి మామిడి పండుగ నోటి నీళ్లు కొడతాయి ఉసిరికాయ చింతకాయ అంటే మీకు ఆ ఫుడ్ కరెక్ట్ కాబట్టి మీ బాడీ మైండ్ అంతా రెడీ అవుతా ఉంది ఫుడ్కి మీకు నాన్ వెజిటేరియన్ కోడిని కోసి లే చేపలను అట్ట పొట్ట కోసి అన్నీ పెట్టామనుకో మీరు ఏం చేస్తారు ముక్కు మూసుకుంటారు కదా మూసుకుంటాం మరి మీ ఫుడ్ కాదు కదా అదే ఇదే ఫుడ్ని మీ కంపు కొట్టా అండి ఫుడ్ని కుక్క మొదలు పెట్టామనుకో వాటి జొల్లి కారుతుంది వాటి ఫుడ్ కదా అది మీరు వెజిటేరియన్గా దాన్ని మార్చుకునే దానికి మనుషులు దానికి అల్లము గార్లిక్ మిరపొడి అవి అని ఏది ఏది వేయించి అది వెజిటేరియన్గా ఉంది చూడు అని తింటా ఉండరే ఎందుకు మీకు డోపమైన కిక్ రావాలి ఆ ఫుడ్ తింటే దానికోసమని మీరు నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ మార్చుకొని తింటా ఉండరు వెజిటేరియన్ తినడంలే ఇంకో కారణం ప్రకృతి పర్యావరణంగా ఏమి పన్నెండు కిలోల ధాన్యము ఒక కిలో మాంసాన్ని తయారు చేస్తారు పన్నెండు కిలోల ధాన్యం మొక్కజొన్న అయినా సదరైన సదర ఏదైనా అప్రాక్సిమేట్గా పన్నెండు కిలోల ధాన్యాన్ని పన్నెండు నాలుగుల రెండు వందల గ్రాములు కాలు కిలో తింటారు అనుకుంటే నలభై ఎనిమిది మంది తింటారు ఈ పన్నెండు కిలోల ధాన్యాన్ని ఒక కిలో మటన్ చేస్తా ఉండవు సో ఒక కిలో ఇద్దరే తినేస్తారు లేదు నలుగురు తింటారు అనుకో పోనీ రెండు వందల యాభై అనుకుంటే కూడా సో నలభై ఎనిమిది మందికి సరిపోయే భోజనము నలుగురు తినేస్తా ఉండాలి రెండోది ఈ ధాన్యం తయారు చేసేదానికి ఇన్ని నీళ్ళు కావాలి కదా ఒక లీటర్కి ఎంతో లెక్క నేను గుర్తులేదు ఇదిలో మర్చిపోయినా ఒక కేజీ తయారు కావడానికి ధాన్యం రైస్కి అయితే పదమూడు వందల లీటర్లు మొక్కజొన్నకైతే కొంచెం తక్కువ ఏదో ఉన్నాయి ఈ నీళ్ళన్నీ వేస్ట్ చేసి వాడి ధాన్యం తయారు చేసినాం మళ్ళా ఈ కోడినో మేకనో మెంచేదానికి దాని మళ్ళీ ధాన్యం వేసి దానికి ఫీడ్లు వేసి ఈసి ఇవన్నీ వేసి దానికి ఇన్ని నీళ్లు వేస్ట్ చేసి వాడి మళ్ళా దాన్ని తయారు చేసినాము ఎంత కరెంటు ఎంత న్యాచురల్ రిసోర్సు ఎన్ని నది నీళ్లు ఎంత రిసోర్సెస్ అవసరమేముంది ఇది చెప్పేసి నాన్ మీ ఇష్టం ఇంకా నేను తిరొద్దు చెప్పాలా ఇన్ని హ్యాపీగా ఉండండి మేము తిరకుండా కూడా హ్యాపీగా ఉండము మేము ప్రోటీన్ కోసమని సాయంత్రం పొద్దున్నే ఓకే మిలెట్స్ పల్లీల చట్నీ పల్లీలు మంచి ప్రోటీన్ కదా ఇంకా పప్పు ధాన్యాలు ఫుల్గా పప్పు వేసుకొని కుమ్ముతాం వేసి బాగా ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికి శనగలు అలసందులు బొబ్బర్లు అంటారు ఆంధ్ర సైడ్ పెసలు తర్వాత ఇది శనగలు నల్ల శనగలు తెల్ల శనగలు ఇవన్నీ బాగా ఉడకబెట్టి దానికి బాగా తరమాత పెట్టి ఆనియన్స్ వేసి నిమ్మకాయ విండి కొబ్బరి తురుము వేసి ఇంత తిన్నామనుకో రోజు వస్తుంది కదా ప్రోటీన్ కొబ్బరి కూడా ఉండే దానికి కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది కొబ్బరి మీకు బ్రెయిన్ టానిక్ అని బ్రెయిన్ టానిక్ కొబ్బరి అందుకనే డాక్టర్ బిఎం వెంకటే గారు కొబ్బరిని సూపర్ అన్నారు మనమే కొబ్బరి దుడ్డి కొలస్ట్రాల్ వచ్చేస్తుంది అని చెప్పి అందరూ కొబ్బరి అనేది బ్యాడ్ ప్రాపక్ రాంగ్ ప్రాపక్ ప్రాబ్లం కూడా అరగదు కొబ్బరి తింటే అంటుంటారు సార్ చాలా మంది ఇప్పుడు మీరు ఏం పెడితే అది అరిగించారు మీ బాడీ రెడీ అవుతుంది మీ సిస్టమ్ రెడీ అవుతుంది ఇప్పుడు మీరు మంచిగా కొర్రలు సాములు ముద్ద జొన్న రొట్టెలు దీన్ని బాగా పనిచేస్తా ఉంటే దాన్ని అరిగించే దానికి సరిపోయే మైక్రో ఆర్గానిజం మైక్రోబ్స్ లోపల తయారైతాయి మీరు స్టేల్గా లోపలికి లోపల బయట చేశారనుకో బుడికని బయట వచ్చేదానికి ఏమేమి చేస్తా ఆ వ్యవస్థ రెడీ అయి ఉంటుంది సో మీరు కొరలు సామలు జొన్నరొట్టులు స్టార్ట్ అనుకో కొబ్బరి శనగలు కొన్ని ఎక్కువ తినేసి స్టార్ట్ చేశారు అనుకోండి ఏది స్ప్రౌట్స్ ఏదైనా వారానికి ఒక రోజు మీరు మొలకలు కూడా తింటే మంచిదే వారానికి ఒక రోజే రోజు కాదు రోజు అయితే గ్యాస్ట్రాల్ రావచ్చు అవి ఏది తినేదాన్ని తిన్నప్పుడు వాటిని డైజెస్ట్ చేయడానికి సరిపోయే మైక్రోబ్స్ ఆ సిస్టమ్ లోపల రెడీ కావాలి కదా అది వారమో నెలవబడుతుంది అదొకటి నాకు అరవై నిలిపేస్తే ఎట్లా అడుగుతుంది ఇప్పుడు ఇప్పుడు చెరుకు పెట్టే గాలిలో ఇనబరాలు పెట్టామనుకో రాసాం అనుకో అరుగుతుందా కరుగుతుందా అంతే కదా మీ సిస్టమ్ ఈజీగా అలవాటు అయింది దానికి కాదు కొన్ని రోజులు ట్రై చేయండి కొబ్బరి రెండు రెండు స్పూన్లు కొబ్బరి నూనె తాగండి పొద్దున్నే బ్రెయిన్ టానిక్ అది మనకు వస్తుంది వస్తు డెమెన్షియా పార్కిన్సన్స్ అదిరే రోగాలు ఇట్లా వాటికి అన్నింటికి కౌంటర్ అవుతుంది పొద్దున్నే రోజు మీరు తాగండి కొబ్బరి రెండు స్పూన్ చిన్నపిల్లలకు స్పూన్ పెద్దోళ్ళు రెండు మూడు స్పూన్లు తాగండి అది అద్భుతాలు చేస్తుంది తర్వాత మీ బ్రేక్ఫాస్ట్ పాటు రెండు రోజులు నువ్వు లడ్డు రెండు రోజులు పల్లీ లడ్డు రెండు రోజులు కొబ్బరి లడ్డు ఇవి తాగండి మీరు వన్ మంత్లో టూ పర్సెంట్ హిమోగ్లోబిన్ పెరుగుతుంది ఇది అద్భుతం ఇంకేం అవసరం లేదు మీరు లడ్డు చేసే టైం లేకపోతే మీ బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీదనే ఒక బాటల్ గ్లాస్ బాటల్లో నువ్వులు కొద్దిగా వేస్తే టేస్ట్గా ఉంటాయి ఫ్లేవర్ బాగుంటుంది వేయించారు పెట్టండి బెల్లం మొక్కలు అంత మొక్కలు చేసి పెట్టండి ఆర్గానిక్ బెల్లం నల్ల బెల్లం ఉండేది కాదు తెల్లగా ఒరిజినల్గా ఏమైనా రైట్ చేస్తే తీసుకోండి కానీ తెల్లదాని కోసం కెమికల్స్ కలుపుతారు అది మంచిది కాదు హైడ్రోస్ గిడ్రోజ్ అని కలుపుతారు అది మంచిది కాదు పల్లీలు రాత్రి నానబెట్టేసి పొద్దున్న పల్లీలు రెండు రోజులు పెట్టండి బెల్లం పల్లీలు బెల్లం రెండు రోజులు కొబ్బరి కొట్టేసి కొబ్బరి మొక్కలు బెల్లం పెట్టండి సో మీరు లడ్డూ చేయాలా లడ్డు చేసే టైం ఓపిక లేకపోతే మీరు అట్లే నువ్వులు వేసుకొని బెల్లం ముక్క లోపల వేసుకోండి లడ్డు లోపలే తయారవుతుంది ఏమైనా లడ్డు అయినా మనం తినే కదా తినేది లడ్డు చేసే టైం లేదు బిజీ కదా చిన్న పని చెప్తే అమ్మ మరి టైం లేదే అంటాడు మరి ఇన్ని మిషన్లు ఇంత అదృష్టం ఇన్ని లిఫ్ట్లు ఎంత కరెంటు ఇన్ని గ్రైండర్లు ఇన్ని వచ్చినాయి కదా ఇంకా టైం లేకపోతే ఎట్లా ఆ కిచెన్ గౌరవించి ఎవరో ఒకరు డెడికేట్ అయ్యి అమ్మో నానో నానమ్మో ఇద్దరు ఉద్యోగం చేయకుండా మొగుడో నలభై అమ్మ పాకం బాగా నేర్చుకుని ఆయన చేసి మంచి ఫుడ్ ఇంటో తిని ఇల్లు సర్దుకొని ఇల్లు అన్ని చూసుకొని చాలా పెద్ద పని అది తమాషగా మహిళలు ఏమంటారు ఏం చేస్తామంటే ఏం లేదండి ఇంట్లో ఉంటారు అంటే ఇల్లు పెద్ద పని నువ్వు చేసే ఉద్యోగం కంటే ఇల్లు మెయింటైన్ చేసి చాలా అద్భుతమైన ఆకర్షణీయమైన అందమైన అవసరమైన పని దాన్ని ఏదో నెగ్లెక్ట్ చేసి ఎవరి చేతిలోనే పెట్టేసి పని వాళ్ళకి కీచేసి అవన్నీ ఏదో చేసేసి ఏదో ఆర్డర్ ఇచ్చి అది వచ్చేసి అది తింటా ఆ ప్లాస్టిక్ కవర్లో వేసుకొని వేడివన్నీ ప్యాకింగ్ చేసుకొని నేను చూసిన చాలా మంది సాంబార్ అంతా ప్లాస్టిక్ కవర్లు సో ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ మైక్రో పార్టికల్స్ అది లీక్ అవుతాయి కదా అవన్నీ అవుతాడు ఎంత అన్యాయం క్యాన్సర్ హాస్పిటల్ పెరిగిపోతా ఉండే అన్ని మిస్టేక్లే ఎట్లా ఇవన్నీ చెప్పాలి కదా పిల్లలకి పెద్దవాళ్ళు చెప్పాలా టీచర్లు చెప్పాలా స్కూల్లో చెప్పాలా మనం మాట్లాడుకునే మాట అన్ని ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళని పేరెంట్స్ ఈ పిల్లలకి పోయి ఆసులు బిజీగా ఉండరు టీచర్ వాళ్ళు మార్కులు తెచ్చారు బిజీగా ఉండాలి ఈ విషయాన్ని నేను ఎప్పుడు చెప్పాలా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా స్కీమ్లో ఈ విషయాలన్నీ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వ్యవసాయము పని పాడి పంట అట్లా చదువు సంధ్య అన్నీ అంటే పన్నుతో పాటు చదువు కూడా ఉండాలనేది ఇప్పుడు రీసెంట్గా ఈ ఎడ్యుకేషన్ పాలసీలో వచ్చినట్లుంది అందుకనే మా పొలం దగ్గర కూడా పిల్లల్ని పిలుచుకొచ్చి కంపల్సరిగా ఫోటోలు తీసుకొని వచ్చినాము చేస్తాము వరి నాటు ఏదో కొన్ని చిన్న పనులు చేపించు కూడా చేస్తా ఉండే నిజంగా ఎంత చేంజ్ అయిపోయింది సార్ ఒకప్పటి కాలంలో అయితే తల్లి తండ్రి వ్యవసాయం చేస్తే పిల్లలు స్కూల్ నుంచి రాంగానే వెళ్ళటం చూసుకోవడం నేచురల్ గా వెళ్ళిన ఏదో ఒకటి మోసుకొని మేము టమాటా బార్ ఫిల్మోసేవాళ్ళం అని చేసేవాళ్ళము అందుకనే మేము హాయిగా ఉన్నాం ఇప్పుడు మేము వ్యవసాయంలో వ్యవసాయ కుటుంబము వ్యవసాయంలో మా నాన్నకి మా అమ్మకి తోడుగా ఉన్నాం కాబట్టి ఇంటి పనులు కూడా చేస్తాను కాబట్టి మేము ఇప్పుడు అట్లా అందరితో కలిసిపోలుగుతాము అసలు వ్యవసాయము వ్యవసాయ విధానాలలో జాయింట్ ఫ్యామిలీస్ అనేదే పెద్ద సైన్స్ సో ఇవి వీటిలో కలిసి బతుకుతాం కాబట్టి మాకు ఎవరు సపరేట్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ అవసరం లేదు పర్సనాలిటీ డెవలప్ అయిన వాళ్ళతోనే కలిసి నేను కాబట్టి ఆటోమేటిక్గా వచ్చింది సో నాకు ఎవరు కొత్త పాత ఎవరు ఏమీ ఏమి లే ఏదో బస్సులో పోతా ఉంటే వాడికి ఏదో సమస్య నేనే ఇది ఎందుకు థైరాడ్ టెస్టర్ అని చెప్తా ఉంటా మాట్లాడుతూ ఉంటా మా పిల్లల ముందర ఏం ఇచ్చే కొత్త వాళ్ళతో అంతా మాట్లాడుతుండవే మాట్లాడేస్తావే అన్నాడు కొత్త కదా మా మాట్లాడాలా వాడు దిగి వెళ్ళిపోతే వాడికి కూడా చెప్పేది పాత వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడవచ్చు చెప్తా నేను ఇప్పుడు అడగలే ఇప్పుడు జనాలందరూ అందరూ పలవడేమీ ఇప్పుడు అడగలే ఎవరు సో మనము కుటుంబం అనేది పెద్ద జయాలా మీ భార్య బిడ్డలు ఆపించేసి ప్రపంచమంతా నాదే చేయమని కూడా తొక్కకుండా పోవాలా అనుకో మీ భార్య భార్యాభర్తని ఇంకా బాగా ప్రేమించవచ్చు ఇంత ప్రేమ ప్రపంచాన్ని ప్రేమించేప్పుడు ఇన్ని టన్నులు ప్రేమ ఉంటే మీ భార్య భర్త ప్రేమించేది పెద్ద పనియా చాలా ఈజీ కదా అందరూ వేస్ట్ వేరు వేస్ట్ అనుకుని ఇంటికి వస్తాయి లవ్ డార్లింగ్ అంటే అటకుదరుతుంది ఆ చెత్త ఆలోచన చెత్తది ఐ కెన్ లవ్ ఓన్లీ మై ఫ్యామిలీ అంటే మిగతా వాళ్ళందరూ ఏం కోరలా ఏదైనా కష్టం అనుకో నాకు ఎవరో లేదో నేడుస్తూ ఉంటాడు నువ్వు ఎవరైనా కష్టం వచ్చి నువ్వు పోయినావా మరి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తావమ్మా రాంగ్ ఈ సైకాలజీ రాంగ్ మా ఇంట్లో మా మేము చిన్నప్పుడు మా అమ్మ ఎవరైనా గెస్ట్ వచ్చిన అనుకో ఎవరు ఏమైనా అది వన్కి వచ్చింటే వాళ్ళు మాట్లాడే తీరును బట్టే ఇడబై వేడి ఉంటాయి ఏదో అన్నం చేసి ఏదో చేసి పత్ర చేసి ఏదో దంచేసి ఏదో చేసి నూనె అన్న రెడీ ముందు పోయి రానివాడు మీరు ఉండారా మీరు తింటారా వచ్చినారా మీరు తినేసి వచ్చింటారులే అన్న ఈ మాట లేవో మీరు అంటే వంట చేస్తా మీరు తింటామంటే వంట చేస్తా ఏ తినాలైన ఏదో మీరు తినే అయినా కొంచెం తినేసిపోతున్నాండి భోజనం వచ్చాను కొంచెం వేస్ట్ అయిపోతుంది తింటున్నీ ఇట్లా పడుచు వాడేవాళ్ళు ఇప్పుడేమంటే యూనిట్ కనుక పోవాలంటే ఎంతమంది వస్తానో ఎప్పుడు వస్తాము దేంట్లో వస్తామో వెజ్జా నాన్ వెజ్జా పిల్లలు వస్తా ఉండరా ఇన్ని చేసే పిల్లలు వస్తానో చేస్తే మమ్మల్ని నేర్చి పెట్టి లోపల పెట్టేస్తాను ఇది వాళ్ళు ఎరకొట్టేస్తారండి వాళ్ళు పైన ఎక్కువ కాళ్ళు పైన పెట్టుకోలేరు ఏడైనా అన్నింటి ప్లాస్టిక్ కవర్లు వేసుకొని మీరు ప్లాస్టిక్ కవర్ కూడా సాగండి పెద్ద వాళ్ళందరూ పిల్లలు వస్తే ఆరోగ్యంగా ఉంటారు రుచి వస్తే పోతే తుచుకోవడం ఏమవుతుంది ఎంత పిలిచేది ఎందుకు వాళ్ళు వచ్చిన టెన్షన్ పడేది ఎందుకు అందుకే ఎవరు పిలవడంలే ఎవరు ఇంటికి పిలవడం ఆ ఓకే వీల్ వీల్ గెట్ వీల్ హ్యావ్ గెట్ ఇద్దరు ఎక్కడ అంటే సరోవర హోటల్ ఆడలేదు ఇంటికి వస్తే ఎక్కువ గెలిచిపోయింది మళ్ళీ చేసుకోవాలని అరే నీ ఇల్లు అందరి ఇల్లు మన ఇల్లే అనేవాళ్ళు నా ఇల్లు ఇప్పుడు ఇంట్లో కూడా నా రూమ్ అంటాడు పిల్లోడు కూతురు రూమ్ వేరే కొడుకు రూమ్ వేరే ఏంది ఎక్కడికి పోతా ఉన్నారు స్వామి అందుకని హ్యాపీనెస్ లేదు ఎవరికి అంత సెల్ఫ్ సెంటర్ అయిపోయి సెల్ఫ్ సెంటర్కి అయిపోయిన నిజంగా అసలు సూపర్ సార్ అసలు మీ మాటలు వింటుంటే అట్లా వినాలనే అనిపిస్తుంది ఎంత సేపు అయినా పాటి హ్యాపీగా ఉంటారు